ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న కోటన్న నేను సినిమాల్లోనే కాదు బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ ఇట్ ఈజ్గా సినిమాల్లో ఎలాగైతే ఈ భావం ముంగేసేలాగా అలాగే ఉండేది నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నవరా అన్నాడు వాళ్ళ దగ్గర ఉన్న అన్న అరే ఎప్పుడొస్తావు అంటే రేపు వస్తాను అన్న అంటే చాలా బాగా మాట్లాడేది మామూలు జోక్ ఆ సార్లు ఏవో ఇవన్నీ ఉంటాయి కదా మావి ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక రెండు నిమిషాలు నాకు షార్ట్ రెడీ అన్న నేను సాయంత్రం మాట్లాడతాం మళ్ళీ అని సాయంత్రం చేశా చేస్తే పడుకున్నారు అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు పెద్దమ్మాయి చెప్పింది కోటన్న ఉన్న పెద్దమ్మాయి సరేలే నేను రేపు వస్తున్నాడు చెప్పు లేకుంటే ఎల్లుడు పొద్దున వస్తానమ్మా అని చెప్పిన రమ్మన్నాడంట కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి వెళ్ళిపోయాడు ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా రా అనేవాడు ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు సొంత అన్నదమ్ముడు పౌడన్నకో తమ్ముడు ఉన్నాడు కాడే నేనే అసలు తమ్ముడుగా ఫీల్ ఎన్నో సార్లు ఒకే ప్లేట్లో బంక్ చేశాం అన్నంద్దులు కలిపి పెట్టేవాడు ఏ తినబ టైం తక్కువదిరా అది అదే మేము ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఏ లాడ్జ్లో ఉన్నా పక్క పక్క రూములే మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా అయితే ఆయన నీ రూమ్లో ఉంటాడో లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు మాకెందుకండి నష్టం చేస్తారు ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళు అట్లా ఎన్నో సందర్భాలు ఎన్నో సందర్భాలు మాటలకు అందే నేను సందర్శ నా ఇద్దరు కనుక కోట ఆత్మకు శాంతి చేకూరాలి నా కోటన్న కుటుంబానికి ఆత్మ శాంతి కలగాలి నా కోటల్లో లేని కోట మనవళ్ళు అన్నకు శాంతి ఆత్మకు శాంతి